రెండు వందల యూనిట్లు కొనసాగించాలి. రెండు వందల యూనిట్లు కొనసాగించాలి. ఐదు సంవత్సరాల బిల్లును ఐదు వేల రూపాయలు కట్టించడం దుర్మార్గం. ఐదు వందల ఐదు సంవత్సరాలు ఉచితంగా ఇచ్చిన కరెంట్ ఇప్పుడు వేల రూపాయలు కట్టడం దుర్మార్గం. ఐదు సంవత్సరాలు ఉచితంగా ఇచ్చిన కరెంట్ ఇప్పుడు వేల రూపాయలు కట్టడం దుర్మార్గం.
చంద్రబాబు ప్రభుత్వం బీజేపీతో కలిసి మన రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజానీకం మీద దాడి చేస్తుంది. విద్యుత్ వరకు వస్తే ట్రూఅప్ ఛార్జీలని గత కొన్నేళ్లుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి కరెంటుకి వాళ్ళ రేటుకి వాళ్ళు కొన్నదానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రజానీకం మీద పదకొండు వేల కోట్ల రూపాయలు వేసి లాగుతుంది. అంతకంటే అన్యాయం ఏమిటంటే, ఐదేళ్ల నుండి మీకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, మీరు బిల్లులు కట్టక్కర్లేదని చెప్పడమే కాదు, ఏ రోజు బిల్లు ఇవ్వలేదు, బిల్లు అడగలేదు. ఈరోజు ఐదేళ్ళు వాడుకున్న కరెంటుకి మొత్తానికి మీరు బిల్లు కట్టాలని చెప్పి పేదలైన ఎస్సీ ఎస్టీ ప్రజానీకం మీద వేల వేలకు వేల రూపాయలు బిల్లులు ఇస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడ తెస్తారు? తేలేకపోతే, కట్టలేకపోతే కరెంటు తీసేస్తున్నారు. అంటే ఒక దుర్మార్గమైన దాడి ఇది, అమానవీయం. చిన్నపిల్లలు ఉంటున్నారు. ఈరోజు ఈ చిన్న చిన్న బిల్డింగుల్లో కరెంటు లేకుండా ఉండడం సాధ్యం కాదు, దోమలు ఉంటాయి. ఈ పిల్లలు ఏమవుతారు? వీళ్ళు జబ్బులు వస్తే ఎవడు మందులు పెడతాడు, ఎవడు వైద్యం చేస్తాడు? ఈ జ్ఞానం కూడా రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళకి లేకుండా ఉంది. అందువల్ల ఇది తీవ్రమైన సమస్య. తక్షణమే ఎస్సీ ఎస్టీల నుండి ఏదైతే మీరు వసూలు చేశారో ఆ డబ్బంతా తిరిగి జమ చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి. రెండోది, ఈ ఉచిత కరెంట్ ఏదైతే ఇస్తున్నారో దాన్ని కొనసాగించాలి. సరే, కొనసాగించడం మాట ఎలాగున్నా ఇంతవరకు వాడుకున్న కరెంటుకి మీరు బిల్లు వసూలు చేయడానికి వీల్లేదు. ఇక ముందు వాడేదానికి వసూలు చేస్తే చేయండి, అంతే తప్ప గతంలో మీరు వాడుకున్న కరెంటు మీరు వాడుకోలేదు, మీరు ఇచ్చారు, మీరు బిల్లు కట్టొద్దు అన్నారు, బిల్లు వసూలు చేయలేదు, నేరం మీది. భారతదేశంలో న్యాయం లేదు కాబట్టి ఇది అన్యాయంగా వ్యవహారం చేస్తున్నారు. కానీ ఇదేమి న్యాయం? నువ్వే కదా చెప్పింది, నేను చెప్పలేదు జగన్ అంటావా? అయితే జగన్ నిన్న కొన్ని పనులు చేశాడు, ఆయన చేయూతని ఇచ్చాడు, అలాగే రైతు భరోసాని ఇచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు అవన్నీ వసూలు చేయి అంటే జగన్ ఇచ్చాడు కాబట్టి వసూలు చేసేస్తాం, రేపు నువ్వు ఇచ్చినవన్నీ ఆయన వసూలు చేసి ఏమి ప్రజలు అనుకుంటున్నారా? వీళ్ళేమి అజ్ఞానులు అనుకుంటున్నారా? మీ ఇష్టానుసారం చేయడానికి, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి వీల్లేదు. అందుకని తక్షణమే ఎవరికైతే కరెంటు తీసేశారో అన్నింటికీ కనెక్షన్లు ఇవ్వాలి, వాళ్ళు కట్టిన డబ్బు వాపసు చేయాలి. అలాగే ఇక ముందు ఉచిత కరెంటు కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కాకుండా ట్రూ అప్ ఛార్జీలు ఏవైతే వసూలు చేస్తున్నారో ప్రజల నుండి అవన్నీ కూడా తిరిగి కట్టాలి. వీటన్నింటికి మూలం ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఆనాడు గవర్నమెంట్కి వచ్చిన దగ్గర నుంచి ఈయన విదేశీ విధానాలు, విదేశీ ప్రపంచ బ్యాంకు విధానాలకి ఎడిక్ట్ అయిపోయిన వాడు కాబట్టి ఆయన రూపాయికి తయారు చేసుకునే కరెంటుని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ నుంచి నాలుగు ఐదు రూపాయలు కొనడం మొదలెట్టాడు. ఆయన కంటే ఘనుడు ఈయనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మరింత రేటు పెంచేశాడు. ఈ వేళకైనా విద్యుత్తుని ప్రైవేటు పరం ఆపేయండి, అన్నీ గవర్నమెంట్ తీసుకోండి. యూనిట్ ఈ వేళ కూడా రెండు రూపాయలు మనం తయారు చేసుకోవచ్చు చేసి. అందువలన ఈ గవర్నమెంట్ తక్షణమే ప్రైవేటు వాళ్ళ నుంచి విద్యుత్ కొనడం మానేసి అది గవర్నమెంటే తయారు చేసుకుంటే సమస్య ఉండదు. కాబట్టి వెంటనే గవర్నమెంట్ విద్యుత్ ఇది ప్రైవేటు విద్యు విద్యుత్ వైపు వెళ్లకుండా వెంటనే గవర్నమెంటే విద్యుత్తును తయారు చేసి ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
ఎస్సి/ఎస్టి ఉచిత విద్యుత్తు కొనసాగించాలని చెప్పి ఇవాళ సిఐటియు కేవీపీఎస్ ఆధ్వర్యంలో పాలకొండలో ఇవాళ విద్యుత్ వినియోగదారులందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు పాలకొండ ప్రాంతంలో ఎన్కే రాజపురం కానీ, గాసి వీధి కానీ, రావాడి వీధి కానీ, ఇవాళ దళిత పేటలు అందరిలో కూడా ఇవాళ ఐదు సంవత్సరాలు కాలంలో ఉచితంగా కరెంటునిచ్చి ఇప్పుడు వేల రూపాయలు బిల్లులు ఇచ్చి బిల్లులు కట్టమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. బిల్లులు కట్టకపోతే విద్యుత్ కనెక్షన్ని తొలగిస్తున్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ కనెక్షన్ని తొలగించారు. వెంటనే ఈ వేల రూపాయలు ఇవ్వాలని కట్టాలని చెప్పేసిన బిల్లులు వెంటనే ఉపసంహరించాలని, విద్యుత్ కనెక్షన్ని తొలగించిన వీటిని వెంటనే రెన్యూ చేయాలని చెప్పి ఎస్సీ ఎస్టీలకి ఉచిత విద్యుత్తుని కొనసాగించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే విద్యుత్ వినియోగదారులు అందరూ కలిసి ఇవాళ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ ఇక్కడ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం.
ఎన్కే రాజపురం సార్, మాకు కరెంటు బిల్లులు కట్టమనేసి వచ్చారు. అది కట్టకపోతే ఫీజులు తీసేస్తామని చెప్తాండ్రు. ఈమల్లో దోమల్లో రాత్రి కరెంట్ లేకపోతే మేము ఎలా పడుకుంటామో, చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడతాము. అలాగే మాకు ఇప్పుడు కరెంటు బిల్లు కట్టమని మేము కట్టలేని పరిస్థితిలో ఐదు సంవత్సరాలు పెట్టి కరెంటు కట్టొద్దు అనేసి ఇప్పుడు కట్టమంటున్నారు. మేము కట్టము, మీరు ఏం చేస్తారో చేసుకోండి.
అండి తలే రానమ్మ గారినండి. అప్పుడు ఐదు సంవత్సరాల నుండి మాకు కరెంటుకి బిల్లులు కట్టొద్దు అన్నారు. ఇప్పుడు ఒకేసారి డెబ్బై ఎస్ వేలు ఎనభై ఎస్ వేలు వస్తుంది. మేము ఎక్కడి నుండి కట్టుకుంటామండి? మేము చేసింది కూలి నాలి చేసుకుని అవి కూడా ఒక్కొక్క పనులు లేవు, పాటలు లేవండి, ఏటి లేవు, పంటలు పోయి అన్నీ మాకు చాలా ఇబ్బందులు ఉన్నాము. అలాంటి వాడు మాకు కరెంట్ కట్టమంటే ఎలా కట్టగలము? ఇప్పుడు వచ్చి మాకు ఫీజులు తీసి కరెంట్ లేకుండా అయితే దోమల్లో ఉంటున్నాము, తుప్పల్లో ఉన్నాయి మా ఇల్లులు. మేము ఎలా బతుకుతాం? మా పిల్లలకి జ్వరాలు అన్నీ వస్తున్నాయి. మా దయచేసి మా మొర ఆలకించండి.
అది మనం చూసి ఏమైనా మన సైడ్ నుంచి ఏమైనా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇప్పుడు అందరూ ఎస్సీ ఎస్టీ కదా,
రెండు వందల లోపు వాడుకుని సబ్సిడీ ఎవరికైనా రాకపోతే చెప్పండి.
సబ్సిడీ సబ్సిడీ
ఆగండి
క్యాస్ట్ సర్టిఫికేట్
ఇవ్వకపోతే.
ఆగండి సార్ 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 అలాగే మీరు చెప్పిందే చేస్తాం, డౌట్ ఏం లేదు.
అంటే మీకు
కాదు వినండి, ఒక ఆమెకు ఒక బల్బు ఒక ఫ్యానే ఉంది. ఆవిడకేమో పద్నాలుగు వేలు వచ్చింది. బయట ఎలా
అదే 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 చెక్ చేద్దాం, అవి చెక్ చేద్దాం, అలాగుంటే చెక్ చేద్దాం.
సరే.